నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ.
మార్కాపురం పట్న ఇలవేల్పు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. మంగళవారం తెలతెలవారుతుండగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవుని కళ్యాణం కమనీయంగా నేత్రపర్వంగా నిర్వహించారు. టీటీడీ వేద పండితుల వ్యాఖ్యానంతో ఆలయ ప్రధాన అర్చకులు శ్రీపతి అప్పనాచార్యుల అలంకరణలతోటి, గ్రామ పురోహితులు మల్లికార్జున శాస్త్రి వేద మంత్రాలతోటి స్వామివారి కళ్యాణం కమనీయంగా కన్నుల పండుగ నేత్ర పర్వంగా నిర్వహించారు. ఆలయ కమిటీ చైర్మన్ పెనుగొండ కేశవరావు, ధర్మకర్తలు గోపాని హరిహరరావు తదితరులు ఏర్పాట్లను పర్యవేక్షించగా, ఉభయదారులు స్వామివారి యొక్క కళ్యాణానికి ఉభయదారులుగా వ్యవహరించిన అనేక మంది పెద్దలు ఈ యొక్క కళ్యాణంలో పాల్గొన్నారు. మార్కాపురం ప్రముఖ నాయకులు, భక్తులు పెద్ద సంఖ్యలో ఇక్కడ కార్యక్రమానికి విచ్చేశారు. ముఖ్యంగా గోపుర దాతలుగా ఉన్న అనేక మంది ఈ యొక్క కళ్యాణ ఉత్సవంలో పాల్గొన్నారు. గిద్దలూరు ఎమ్మెల్యే, ప్రస్తుతం మార్కాపురం ఎమ్మెల్యే అభ్యర్థి అన్నా రాంబాబు తనయుడు అన్నా కృష్ణ చైతన్య, ఆయన సతీమణి అనూష, రాంబాబు సతీమణి దుర్గాకుమారి, కుమార్తె సౌజన్య తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా మాజీ చైర్మన్, టెంపుల్ చైర్మన్ ఎక్కలి కాశీ విశ్వనాథం దంపతులు పాల్గొన్నారు. పట్టణానికి సంబంధించిన ప్రముఖులు అనేక మంది ఈ యొక్క కళ్యాణ ఉత్సవంలో పాల్గొన్నారు. కళ్యాణాన్ని నేత్రపర్వంగా భక్తుల యొక్క జయ జయ ధ్వానాల నడుమ అత్యంత అద్భుతంగా నిర్వహించారు. మున్సిపల్ చైర్మన్ చిల్లంచెర్ల బాలమురళీకృష్ణ దంపతులు ఈ యొక్క కళ్యాణంలో పాల్గొన్నారు. శాస్త్రోక్తంగా వేద మంత్రోచ్చారణలతో జరిగిన యొక్క కళ్యాణాన్ని వీక్షించేందుకు వేల మంది భక్తులు తరలివచ్చారు. ఆలయ ప్రాంగణం ఏదైతుందో ఇప్పుడు మనం చూస్తున్నాం, కిక్కిరిసిపోయారు. మహిళా భక్తులు చాలా భక్తి శ్రద్ధలతో స్వామివారి యొక్క కళ్యాణ క్రతువులను కళ్ళారా తిలకించారు. మార్కాపురం పట్టణంలో బ్రహ్మోత్సవాలు చాలా వైభవంగా నిర్వహిస్తుండడం ఆనవాయితీ. ఇక్కడ కళ్యాణం లగాయతు రథోత్సవం వరకు భక్తులకి కనువిందైన కార్యక్రమాలతోటి ప్రతి ఏటా ఉత్సవాలు జరిగేవి. అయితే ఈసారి ఎన్నికల నేపథ్యంలో రాజకీయ నాయకుల యొక్క ఎంట్రీ లేకపోవడంతో ఇక్కడ కార్యక్రమాలు బహుశా సాదా సీదాగా జరిగే అవకాశం ఉంది. ఆలయ కార్యనిర్వహణాధికారి గొలమారు శ్రీనివాసరెడ్డి యొక్క పర్యవేక్షణలో కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేసే అవకాశం ఉంది. ఇక్కడ మనం చూస్తున్నాం, కళ్యాణం యొక్క క్రతువు కొనసాగుతుంది. జీలకర్ర బెల్లము, తలంబ్రాలు, అదేవిధంగా తాళి కట్టడం, ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా వేద మంత్ర ఉచ్చారణ, అదేవిధంగా టీటీడీకి సంబంధించిన హరి హయగ్రీవాచార్యుల యొక్క వ్యాఖ్యానాలతోటి చాలా వింపుగా సొంపుగా అద్భుతంగా ఒక కళ్యాణం నిర్వహించారు. ఇక్కడ మూ విరాట్ ఇక్కడ ఉత్సవమూర్తుల్ని అప్పనాచార్యులు ప్రధాన అర్చకులు ఈయన చాలా అద్భుతంగా అలంకరణ చేశారు. అదేవిధంగా వేదికను కూడా, కళ్యాణ మండపాన్ని కూడా చాలా నేత్రపర్వంగా అద్భుతంగా ఇక్కడ తయారు చేసి పెట్టారు. ఇక్కడ తలంబ్రాల కార్యక్రమం జరుగుతుంది, మనం చూస్తున్నాం. భక్తులు గోవిందనామ స్మరణతో జై చెన్నకేశవ, జై జై చెన్నకేశవ అంటూ స్వామివారిని కళ్ళారా తిలకిస్తూ ఈ యొక్క కళ్యాణ క్రతువును చూశారు. కళ్యాణం అయిపోయిన తర్వాత, తలంబ్రాలు అయిపోయిన తర్వాత ప్రతి భక్తుడు కూడా ఆ యొక్క వేదికకి ఎక్కి స్వామివారిని దగ్గర నుంచి దర్శించుకొని తలంబ్రాలు కొంత తీసుకొని ప్రసాదం తీసుకొని ఇంటికి పోయే పరిస్థితి, అలాంటి ఒక మంచి వసతి కూడా కల్పించారు. దీంతో ఇక్కడ వచ్చిన భక్తులందరూ కూడా స్వామివారి యొక్క కార్యక్రమాలను అద్భుతంగా తిలకించారు.
Thank you for watching Agni News.